తనపై కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి చేసిన కామెంట్లకు వైసీపీ మంత్రి బుగ్గన కౌంటర్ ఇచ్చారు. డోన్ నియోజకవర్గంలోని రాజకీయ ప్రస్థానంలో చేయని అభివృద్ధి నేను చేసి చూపించానని బుగ్గన అన్నారు. నాతో వచ్చిన సింగిల్ గా వచ్చినా అభివృద్ధి చూపిస్తానని సూర్యప్రకాష్ కి సవాల్ విసిరారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి జీవితాన్ని అంతం చేసి టీడీపీలో చేరావు అంటూ బుగ్గన మండిపడ్డారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని మనం భావిస్తా ఉండే ప్రత్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో గత వారం రోజులుగా పలు చోట్ల పలు వాక్యాలు చేయడం అయిపోయిందన్నమాట. అదేవిధంగా నిన్న కూడా గుండాల్లో ఏదో మీటింగ్ పెట్టుకొని ఎన్నో వ్యాఖ్యలు చేశారనమాట. ఫస్ట్ ఏమన్నా అంటే మంత్రి ఎక్కడున్నాడు అని. అయ్యా, ఈ ఎవరన్నా కానీ రాజకీయంగా అనుభవం లేని వారైతే మంత్రి ఎక్కడున్నారు అని అడుగుతారు. బస్సు డ్రైవర్ ఎక్కడ ఉంటాడండి? బస్సులు ఉంటాడు. కారు డ్రైవర్ ఎక్కడ ఉంటాడు? కారులో ఉంటాడు. ఎలక్షన్ అయిపోయే వరకు కూడా ఒక కేబినెట్ మంత్రి మంత్రిగానే ఉంటాడు. కీలకమైన శాఖలకు సంబంధించిన విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఒక మంత్రి కీలకమైన శాఖ విధులు నిర్వహించేటప్పుడు ఎలక్షన్ ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా అది ఒక బాధ్యత కాబట్టి అక్కడికి నియోజకవర్గానికి సమయం కేటాయిస్తూ ఉంటాడు అన్నమాట. ఆత అది కాక మళ్ళీ ఇంకో మాట కూడా అన్నాడు. ఏమని? ఆయన వ్యాపారం చేసుకుంటుంటాడులే. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, దీనికి మనము హిస్టరీకి పోవాల్సి వస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి.